జానీ మాస్టర్ కు అండగా లేడీ కోరియోగ్రాఫర్. ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్లో ఉన్న న్యూస్ జానీ మాస్టర్. కాస్టింగ్ కౌచ్పై ఇండస్ట్రీలో మరోసారి ధ్వజమెత్తుతున్నారు బాధితులు. కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. కూపీ లాగనున్న మహిళా కొరియోగ్రాఫర్. లైంగిక వేధింపుల కేసుపై తాజాగా అరెస్ట్ అయిన జానీ మాస్టర్ రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారారు. ఎంతోమంది స్టార్ హీరోలతో, హీరోయిన్లతో పనిచేసిన ఈయన ఇప్పుడు ఒక అమ్మాయిని లైంగికంగా హింసించేవాడని ఆరోపణలు రావడంతో ఎఫ్ఐఆర్ కేసు ఫైల్ చేసిన పోలీసులు ఏకంగా ఆయనను ఫోక్సో చట్టం కింద అరెస్టు చేశారు. ముఖ్యంగా కొంతమంది హీరోయిన్లు, సెలబ్రిటీలు, హీరోల నుంచి జానీ మాస్టర్కు వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఒక మహిళా కొరియోగ్రాఫర్ ఊహించని కామెంట్స్ చేసి వార్తల్లో నిలిచింది. అయితే జానీ మాస్టర్ కొరియోగ్రాఫర్గా రెండుసార్లు నేషనల్ అవార్డు అందుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అటు సెలబ్రిటీల నుండి ఇటు సామాన్య ప్రజల నుండి పూర్తి వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో తొలిసారి జానీ మాస్టర్కు అండగా నిలిచారు లేడీ కొరియోగ్రాఫర్ స్వర్ణ మాస్టర్. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె సరైన రీతిలో విచారణ నిర్వహిస్తే నిజాలు బయటపడతాయని, జానీ మాస్టర్ తప్పు చేశారంటే నమ్మటం కష్టంగా ఉంది అంటూ జానీ మాస్టర్కు మద్దతుగా నిలిచింది స్వర్ణ మాస్టర్. స్వర్ణ మాస్టర్ మాట్లాడుతూ అటు జానీ మాస్టర్ ఇటు బాధిత లేడీ డ్యాన్సర్తో నాకు ఎటువంటి పరిచయం లేదు. కానీ పలు కథనాలలో వెలువడుతున్న సమాచారాన్ని బట్టి చూస్తే జనరల్గా నాకు ఒక ఆలోచన తట్టింది అంటూ అభిప్రా తన అభిప్రాయాలను వ్యక్తపరిచింది. ఆ అమ్మాయి జానీ మాస్టర్ దగ్గర చాలా సంవత్సరాల పాటు పనిచేసింది కదా. జానీ మాస్టర్ తప్పుగా ప్రవర్తించి ఉంటే అప్పుడే ఆమె పోలీసులకు కంప్లైంట్ ఇవ్వాల్సింది కదా. కానీ ఆయన దగ్గర పని మానేసిన సంవత్సరం తర్వాత ఎందుకు సడన్గా కంప్లైంట్ చేసింది? అసలు మన అనుమతి లేకుండా ఎవరు కూడా మన ఒంటి మీద చేయి కూడా వేయరు. ఒకవేళ అలా చేయి వేస్తే మనం గట్టిగా అరిచి సమాధానం చెప్పవచ్చు. ఆ సమయంలో జానీ మాస్టర్ ఆమెపై లైంగికంగా దాడి చేసినప్పుడు ఎందుకు అరవలేదు? అప్పుడే ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు? మనం చెడిపోవాలన్నా బాగుపడాలన్నా సరే మన చేతుల్లోనే ఉంటుంది. అన్ని సంవత్సరాల నుంచి జానీ మాస్టర్ వేధిస్తున్నాడని చెబుతున్న ఈమె అప్పుడు ఎందుకు చెప్పలేదు? అతడితో ఏదైనా ఆశించి రాజీ పడిందేమో. నాకెందుకో జానీ మాస్టర్ మీదనే కావాలని కుట్ర పన్ని ఇలా చేస్తున్నారేమో అనిపిస్తుంది. పైగా ఆయన జాతీయ అవార్డులు అందుకున్నాడు. జాతీయ అవార్డు అందుకున్నాడన్న అసూయతో కూడా జీర్ణించుకోలేక ఈయనపై ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారేమో. దీని వెనుక ఎవరైనా వ్యక్తి ఉండి ఇలా నడిపిస్తున్నారేమో అనే అనుమానం కూడా కలుగుతుంది. ఎంతోమంది స్టార్ హీరోలు, హీరోయిన్లతో పనిచేశారు కదా జానీ మాస్టర్. ఆయన అనుకుంటే స్టార్ హీరోయిన్లతో ఎవరితో అయినా ఎఫ్ఐఆర్ నడిపి ఉండొచ్చు. కానీ అలా ఏం చేయలేదు కదా. స్టార్ హీరోయిన్ల కంటే అందమైన అమ్మాయి అతను అంటూ ప్రశ్నించింది. ఆయన చూడని అమ్మాయిలు ఉంటారా? అలాంటిది ప్రత్యేకంగా ఆ అమ్మాయినే ఆయన ఎందుకు లైంగికంగా వేధింపులకు గురి చేశాడు?
ఇకపోతే ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ఇన్నేళ్లలో ఆ విషయం బయట ఎవరికీ తెలియకుండా ఉంటుందా? సెట్స్లో క్యారవాన్ దగ్గర తనను లైంగికంగా వేధిస్తూ ఉంటే క్యారవాన్ చుట్టుపక్కల పనిచేసేవారు తిరుగుతూనే ఉంటారు, వందల మంది గమనిస్తూనే ఉంటారు, ఎవరికంటా పడకుండా ఉంటారా అంటూ ప్రశ్నించింది. కూపీ లాగితే డొంక కదిలినట్టు ఎంక్వైరీ కరెక్ట్గా జరిగితే మాత్రం అన్ని విషయాలు బయటకు వస్తాయంటూ స్వర్ణ మాస్టర్ తెలిపింది. నిజానికి ఈ కాస్టింగ్ కౌచ్ హీరోయిన్ల పైన, లేడీ ఆర్టిస్టుల పైన, లేడీ టెక్నీషియన్స్ పైన భయంకరమైన ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇండస్ట్రీ మీద వ్యతిరేకత ఉన్నవారు ఎవరైనా సరే కాస్టింగ్ కౌచ్ అంటూ జనాల్లోకి వచ్చి సాధారణ ప్రజల్ని అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కొత్తగా ఇండస్ట్రీలోకి అమ్మాయిలు రావాలంటే భయపడే పరిస్థితి ఈ కాస్టింగ్ కౌచ్ వల్ల ఉత్పన్నమవుతుంది తప్పనిచ్చి మరేమీ కాదు. మీరు ఎవరైనా ఒక కొత్త వ్యక్తిని లేదా ఒక పాపులర్ పర్సన్ని కలిసినప్పుడు మొదటిసారి మిమ్మల్ని కమిట్మెంట్ అడిగితే అప్పుడే నో చెప్పేసి వాళ్ళతో పరిచయం కట్ చేసుకోవచ్చు కదా, మరి ఎందుకు అలా చేయడం లేదు? రెండు వేల పదహారు పదిహేడు ఆ టైంలో శ్రీరెడ్డి కూడా కాస్టింగ్ కౌచ్పై పోరాడింది. నా పోరాటం ఆగనే ఆగదు, ముందుకు దూసుకు వెళ్తుంది అని సెలవిచ్చింది. కానీ ఎన్ని రోజులు ఎన్ని రోజులు పోరాటం చేసింది శ్రీరెడ్డి? చిట్ట చివరికి చూస్తే దాని వెనుక ఓ పార్టీ, ఆ పార్టీ నాయకులు ఆర్జీవీ అనే ఓ వ్యక్తి ఉన్నారు. ఇలా చేయడం వల్ల కొత్తగా అమ్మాయిల్ని, లేడీస్ని ఇండస్ట్రీకి పంపించాలి అంటే భయపడతారు. పైగా మన ఇండస్ట్రీలో జరిగే ప్రతి విషయాన్ని భూతద్దంతో పెట్టి చూస్తారు. కాబట్టి కాస్టింగ్ కౌచ్ అంటూనే అమ్మాయిలకు మా అసోసియేషన్ సపోర్ట్ చేయడం అన్నది మూర్ఖత్వం. వాళ్ళు తెలివిగా వ్యవహరించాల్సిన సమయం ఇది. ఒకవేళ కాస్టింగ్ కౌచ్ అనేది అబద్ధం అయితే జానీ మాస్టర్ మీద ప్రజలకు ఏర్పడ్డ అభద్రతా భావాన్ని, అగౌరవాన్ని తిరిగి తీసుకొచ్చి ఇస్తారా? తిరిగి ఆయన కెరియర్ని ఆయనకు తీసుకొచ్చిస్తారా అని క్వశ్చన్ చేసింది స్వర్ణ మాస్టర్.